పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నాయకత్వం, బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నాయకత్వం, బొడ్డు వెంకటరమణ గారి నాయకత్వం. కమలం గుర్తుగా మన ఓటు, కమలం గుర్తుగా మన ఓటు, కమలం గుర్తుగా మన ఓటు. బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం. జనసేనకు ఓటు, గ్లాసు గుర్తుగా మన ఓటు, గ్లాసు గుర్తుగా మన ఓటు.
జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల జై బత్తుల, జై బత్తుల, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం. జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జై బత్తుల, జై బత్తుల కృష్ణ నాయకత్వం.
వేల నుండి నాలుగు వేలకు పెంపు. ప్రతి ఇంటికి సంవత్సరానికి ఉచితముగా మూడు గ్యాస్ సిలిండర్లు. ఇంట్లో ఎంతమంది స్కూలుకు వెళుతున్నా ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం.
వైద్యం ఇవ్వడానికి,
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం.
ఉచిత విద్యుత్తు ట్యూబ్ లైట్లు వెలగడానికి, ఆత్మహత్యలు ఆపడానికి, రైతుల కళ్ళల్లో ఆనందం నింపడానికి, అడుగడుగునా అభివృద్ధి చేయడానికి, అడుగడుగునా అభివృద్ధి చేయడానికి.
బాబాయ్ గ్లాసు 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 బాగుంది మా అన్న.
అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మనవాడు మంచివాడు, పేదల పాలిట పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ బత్తుల బత్తుల బలరామకృష్ణ గారు మీ ముందుకు వచ్చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుపై
అతి పవిత్రమైన ఆశీర్వాదాలను అందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. భక్తుల
ఆంధ్ర రాష్ట్రానికి సాఫ్ట్వేర్ రంగాన్ని గారు ముగ్గురు ముగ్గురు బలపరిచినటువంటి వ్యక్తి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు. మన రాజానగర్ నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా సీటుని కేటాయించే ఈ రోజు మన అందరం ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. అందరి వారు మన బత్తుల బలరామకృష్ణ గారు, వారికి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. పక్కనే మన రాజానగరానికి పక్కనే గల గాదరాడ గ్రామం నివాసి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుగా తమ పవిత్రమైన విలువైన ఓటు ముద్రను వేసి అఖండమైన ఓట్ల మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం. అమ్మ, మన రాజానగర నియోజకవర్గానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు.
ఉన్నవాడు, మంచివాడు, నిస్వార్థ ప్రజాసేవకుడు, ఆధ్యాత్మికవేత్త అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు ఈరోజు మీ ముందుకు వస్తున్నారు. ఆయన మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఆశీర్వాద ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరుతున్నామండి.
అరే అక్కై మండేనా పవనన్న
ఈ నెల వచ్చే నెల ఇరవై మూడో తేదీ జరగబోవు.
ఎన్నికల గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్ గుర్తుపై తమ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రలు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిన కోరుచున్నాం. రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఎన్నికల గుర్తు కమల పుష్పం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయిన రాజానగరం గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మా కూటమి అభ్యర్థి బలరామకృష్ణ గారితో జనసేన, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులందరూ కూడా సంఘటితమై ఇక్కడ ప్రచారానికి ప్రతి ఇంటింటికి కూడా వెళ్తున్నాం. ఇక్కడ రోజు రోజుకి కూడా మా నియోజకవర్గంలో ఒక ఊపంటూ ఒకటి కనిపిస్తుంది. ప్రజల్లో కూడా స్పష్టంగా ఈ ప్రభుత్వ వ్యతిరేక ఒక ధోరణి అయితే ప్రతి ఒక్కరిలో కూడా మాకు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ ప్రభుత్వం దించాలని, ఈ అరాచక ప్రభుత్వాన్ని అంత ముందించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా ఈ కూటమి అభ్యర్థిగా ఇక్కడ ఉన్నటువంటి బలరామకృష్ణ గారు విజయం సాధించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి గారు బీజేపీ అభ్యర్థి, వారు కూడా తప్పకుండా ఇక్కడ గెలుస్తారని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో రాజానగరం ఊరిలో ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరితో కలిసి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఇక్కడ మంచి స్పందన వస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలతో కూడా చాలా మేము కష్టాలు అనుభవిస్తున్నాం. సంక్షేమ పథకాలు ఏవి సక్రమంగా రాలేదు, ఇళ్ల స్థలాలు ఏవి సక్రమంగా రాలేదు. పథకాలన్నీ కూడా చెప్పు మాటలు చెప్పడానికే కానీ అమల్లో అనేది ఇక్కడ లేదు. మాకు ఇక్కడ కనీసం రాజానగరంలో కనీసం ఇంటర్ కాలేజీ కూడా లేదు, ఇక్కడ డిగ్రీ కాలేజీ కూడా లేదు. రకరకాలుగా విద్య అనే దానికి పెద్దపీట వేస్తామని చెప్పారు, కానీ ఎలాంటి విద్య లేకుండా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ హాస్పిటల్లో కూడా సరైన మందులు కానీ, నాణ్యమైన వైద్యం కానీ, డాక్టర్లు అందుబాటులో కూడా లేకుండా వైద్యం అందట్లేదు. ఇక్కడ పరిస్థితులన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. తాగడానికి నీళ్ళు లేకుండా కూడా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి గొగ్గోలు పడుతున్నారు ఇక్కడ అంతా కూడా ప్రజలు. సో ఇక్కడ ఒకటే చెప్తున్నారు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నది ఒకటే, ఎన్డీఏ కూటమి గెలవాలి, మా యొక్క తలరాతలు మారాలని చెప్తున్నారు. విద్య, వైద్యం, సంక్షేమం, నిరుద్యోగం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నీ బాగుండాలని అంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలని ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే కానీ ఈ రాష్ట్రానికి దిశ దశ మారదు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ముందుండి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే మాకు ఈ రాష్ట్రానికి ఏదైనా మంచి జరుగుద్దని చెప్పి ముక్తకంఠంతో ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ చాలా విశేష స్పందన ఉంది. ఈ యొక్క ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకుడు జక్కంపూడి పూర్తి వ్యతిరేకత అనేది అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా అందరూ కూడా తిరస్కరించారు. ఇంక ఒకటే చెప్తున్నారు ముక్తకంఠంతో, ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమిని మంచి మెజారిటీతో మేము గెలిపిస్తాము, మా సమస్యలు మేము పరిష్కరించుకుంటామనే దిశగా వీళ్ళందరూ వెళ్తున్నారు. సాగునీరు తాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ నిరుద్యోగ సమస్య పూర్తిగా నిర్మూలన జరిగి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చెప్తున్నారు. విద్యకు పెద్దపీట వేసి విదేశీ విద్యతో సహా అది అందించాలి అని అంటే ఎన్డీఏ కూటమి రావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. రైతుల గిట్టుబాటు ధర, సాగునీరు, అదేవిధంగా ఈ యొక్క విత్తనాలు, ఎరువులు అన్నీ కూడా సబ్సిడీలో రావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలని ముక్తకంఠంతో చెప్తున్నారు. అసలు ఈ ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి అని అంటే, ఇక్కడ ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని అంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. మహిళలందరూ కూడా, డ్వాక్రా మహిళలందరూ కూడా మమ్మల్ని వేధించారు తప్ప మాకు ఏ విధమైన పథకాలు అందించలేదు. మీటింగుల పేరుతో వేధించారు. ఆ వేధింపులకు గురయ్యాము చాలాసార్లు, అంతే తప్ప మాకు ఏ విధంగానూ ఉపయోగం జరగలేదు. ఈ వేధి వేధింపుల ప్రభుత్వం పోవాలి, ఇక్కడ రావాల్సింది ఎన్డీఏ ప్రభుత్వం. ధర్మ పరిపాలన రావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం గెలవాలని చెప్పి ముక్తకంఠంతో చెప్తున్నారు. ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో మంచి మెజారిటీతో ఎన్డీఏ అభ్యర్థినైన నేను ఖచ్చితంగా ఇక్కడ మంచి మెజారిటీతో గెలవబోతున్నాను. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారు కూడా అత్యధిక మెజారిటీతో ఇక్కడ గెలవబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.